కర్ణాటక నుంచి ఒక ఆవిడ అప్పుడప్పుడు పెడుతూ ఉంటారు, నేను దేని మీద ఫోకస్ చేయాలనుకుంటున్నానో దాని మీద చేయలేకపోతున్నానండి, ఏది వద్దు అనుకుంటున్నానో దాని మీద నేను ఫోకస్ చేస్తున్నాను. అలాగే అందరూ నన్ను చూసి అసూయపడుతున్నారు, లేదనుకుంటే నేను ఇంకొకరి మీద కాన్సన్ట్రేట్ చేసి యాంగ్జైటీ వస్తున్నాను, ప్రతి ఒక్కరు కూడా నా గురించి ఏదైనా అనుకుంటున్నామనే ఫీలింగు, నేను నెగిటివ్గా ఫీల్ అవుతున్నాను, ప్రతి ఒక్కరితోటి నాకు ఏదో ఒక సమస్య వస్తుంది, ఎక్కువ ఆలోచిస్తున్నాను, మనసు బాగుండడం లేదు, చాలా చాలా అతిగా వస్తుందండి. ఈ లక్షణాలన్నీ కూడా ఒకటి Hypersensitivity అండి, అతి సున్నితత్వం. రెండోది ఏంటంటే యాంగ్జైటీ డిజార్డర్ అనమాట. ఇవన్నీ చాలామందికి యాంగ్జైటీ అనేది కామన్, జీవితంలో ఎక్కువగా ఆలోచించడం, ఎక్కువగా టెన్షన్ పడడం, ఎక్కువగా భయపడడం అనేది పుట్టినప్పటి నుంచి చాలా మందికి ఉంటుంది. అందరికీ జనరలైజ్డ్ యాంగ్జైటీ డిజార్డర్ ఉండాలని రూల్ ఏం లేదు. అతిగా అతి సున్నితత్వంగా, అతిగా బాధపడుతూ భయపడుతూ ఆందోళన పడడం అనేది అందరి లైఫ్లో కామన్ అయిపోయిందండి. అది జబ్బుగా మారితేనే GAD, generalized anxiety disorder అంటాం. మళ్ళీ ఒక్కొక్క దాంట్లోని స్పెసిఫిక్గా ఉంటే స్పెసిఫిక్ యాంగ్జైటీ డిజార్డర్ అంటాం. సో సోషల్ యాంగ్జైటీ డిజార్డర్ అని, పెర్ఫార్మెన్స్ యాంగ్జైటీ డిజార్డర్ అని, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ పద్ధతుల్లో ఉంటే ఆ సిచ్యువేషనల్గా వచ్చి దాని ప్రకారం సిచ్యువేషనల్ యాంగ్జైటీ అంటాం. ఒకటి మనం దేని మీదైనా ఫోకస్ చేయాలనుకున్నప్పుడు అది కాకుండా వేరే ఆలోచన రావడం అనేది ఏంటంటే స్కాటర్డ్ మైండ్, ఫోకస్డ్ మైండ్ అని రెండు ఉంటాయి. ఫోకస్డ్ మైండ్ ఏంటంటే నువ్వు దేన్ని గురించి ఆలోచిస్తున్నామో అదే నీ జీవితం. నువ్వు చదువుతున్నప్పుడు చదువు మీద దృష్టి పెడతావు, పని చేస్తున్నప్పుడు పని మీద దృష్టి పెడతావు, నడుస్తున్నప్పుడు నడుస్తు మీద దృష్టి పెడతావు. ఆటోమేటిక్ దీన్ని ఏమంటాము? మైండ్ఫుల్నెస్ అంటాం. While you are eating, focus on eating. While you are working, focus on working. While you are walking, focus on walking. ఇప్పుడు మీకేమవుతుంది, మనసు అనేది నువ్వు చేసే పని మీద నిమగ్నం వస్తే అవేర్నెస్ అంటాం, ఫోకస్డ్ మైండ్ అంటాం. ఈ ఫోకస్డ్ మైండ్ ఉన్నప్పుడు ఏమవుతుందంటే జీవితం అనేది ఒక మెడిటేషన్ లాగా రన్ అయిపోతుంది. అంటే walking is meditation, talking is meditation, while eating, eating is meditation, any time meditation అని 5 ట్రాక్లతోటి నా సీడీ ఉంటుంది. ప్రాక్టీస్ చేసుకోండి ఎవరైనా సరే. జీవితమే ఒక మెడిటేషన్. ఒక ఆనందం, సంతోషం, ఆరోగ్యం, హ్యాపీనెస్ కావాలనుకుంటే you need to fulfil your mind with నీకు వచ్చింది ఏదైతే ఉందో what you have, దాన్ని ఎంజాయ్ చేయాలి. ఆటోమేటిక్గా తెలియకుండా ఏమవుతుందంటే నీలో అనుభూతులు వస్తాయి, ఆనందం వస్తుంది, సంతోషం వస్తుంది.
దీనికోసం ఏం చేయాలి? Mindful living, mindful eating, mindful. ఎవరన్నా ఏదన్నా అనుకున్నప్పుడు ఈ చెవితోటి విని ఈ చెవితోటి వదిలేయాలి. కానీ ఇక్కడ దాటి ఇక్కడ వరకు వచ్చిందంటే నీకు యాంగ్జైటీకి స్పందించే గుణం పెరుగుతుంది. హైపర్ సెన్సిటివ్ ఉన్నవాడు అతి సున్నితత్వం, స్పందించే గుణాన్ని రాటు తేలిపోవడం అవసరం. డీసెన్సిటైజేషన్ అంటాం దాన్ని. అతి సున్నితత్వం వల్ల చిన్న దానికి నువ్వు రియాక్ట్ అవుతావు, చిన్నదానికి కోపడతావు, చిన్నదానికి ఎక్కువ ఆలోచిస్తావు, చిన్నదానికి భయపడతావు, చిన్నదానికి ఆందోళన పడతావు, చిన్నదానికి టెన్షన్ పడతావు. గోతుగాడు పోయేదానికి గొడ్డల దాకా తెచ్చుకుంటావు. ఇక్కడ మచ్చ ఉందనుకోండి, దానికోసం ఎక్కువ భూతద్దంతో చూసి భూతాలు దెయ్యాలు I am a disco dancer అని ఎంజాయ్ చేయడం మొదలు పెడుతూ ఉంటావు. నీ టెన్షన్ కాక ఏమొస్తుంది? టెన్షన్ ముందు ఏ పెట్టండి, అటెన్షన్ మీన్స్ ఫోకస్. నువ్వు ఏదైతే నీకు టెన్షన్, భయం, ఆందోళన వచ్చిందో దాన్ని నువ్వు జడ్జి చేయొద్దు, దాన్ని నువ్వు క్రిటిసైజ్ చేయొద్దు, దానికి నువ్వు తీర్మానాలు వద్దు. ఆలోచన వచ్చినప్పుడు దాన్ని చూస్తూ awareness of your thoughts, awareness of your words, awareness of your actions చూస్తూ ఒక ప్రేక్షకుడు సినిమాలో చూస్తే ఎలాగ ఎంజాయ్ చేస్తాడో, స్క్రీన్ మీద దాన్ని ఎలాగ ఎంజాయ్ చేస్తాడో అలా జస్ట్ ప్రేక్షకుల ఐడెంటిఫై చేయి. దాంతో మమేకం అవ్వద్దు, దాంతో నువ్వు ఇన్వాల్వ్ అవ్వద్దు. ఇన్వాల్వ్ అయితే టెన్షన్ వస్తుంది, ఇన్వాల్వ్ అయితే భయం వస్తుంది, ఇన్వాల్వ్ అయితే ఎసిడిటీ వస్తుంది, ఇన్వాల్వ్ అయితే ఆందోళన వస్తుంది, ఇన్వాల్వ్ అయితే నిద్ర పట్టదు కాక పట్టదు. ఒక ప్రేక్షకుల్లో చూడు, సాక్షిభూతం, విట్నెసివ్, భలే తమాషాగా ఉంటుందండి. విట్నెస్ థాట్స్ అంటారు వీటిని. భలే తమాషాగా ఉంటుందండి వీటిలో అబ్జర్వ్ చేయడం. అదే మైండ్ఫుల్నెస్ అంటే. దాంట్లో ఇన్వాల్వ్ అవ్వద్దు, దానికి రియాక్ట్ అవ్వద్దు, దానికి జడ్జి చేయొద్దు, ఇటువంటి నాకెందుకు వస్తాయి అనుకోవద్దు, ఇటువంటి తప్పుడు ఆలోచన నాకు ఎందుకు వస్తాయి అనుకోవద్దు, ఇటువంటి ఇలాగైపోయినంటే అందరూ బాగున్నారు అనుకోవద్దు. నీకు ఏ థాట్స్ వస్తే వాటిని జస్ట్ అవేర్గా ఉండు, జస్ట్ మైండ్ఫుల్గా ఉండు. బాగా ఒక సినిమాలో చూస్తున్నట్టుగా ఒక ప్రేక్షకులు వాటిని చూడు, అబ్జర్వ్ చేయి, భలే సరదాగా ఉంటుంది నీకు, భలే ఎంజాయ్ చేస్తావు నువ్వు. అప్పుడు నీకు ఎటువంటి ప్రభావాలు, ఆలోచనలకు ప్రభావాలు నీ మీద తగ్గిపోతాయి. ఆటోమేటిక్గా నీలో అద్భుతమైన స్టిల్నెస్ వస్తుందండి. That is called mindfulness. ఈ మైండ్ఫుల్నెస్ డెవలప్ చేసుకుంటూ, రోజు ప్రాణాయామ చేసుకుంటూ, రోజు మెడిటేషన్ చేసుకుంటూ, రీడర్స్ are leaders అని పుస్తకాలు చదవండి, యూట్యూబ్కి బంద్ చేయండి, ఫేస్బుక్ బంద్ చేయండి, వాట్సాప్ స్టేటస్ బంద్ చేయండి, రీల్స్ చూడడం ఆపండి. డిజిటల్ డిటాక్సిఫికేషన్ అంటాం.
ఆటోమేటిక్గా కొన్ని రోజులు పోయేటప్పటికి నీలో కొత్త మైండ్ సెట్ ఫామ్ అవుతుంది. ఎండలో బాగా తిరగండి, వాకింగ్ బాగా చేయండి, మొక్కలుంటే మొక్కలకి నీళ్ళు వేయండి. మనశ్శాంతి అనేది ఎక్కడి నుంచో వచ్చేది కాదండి, ఇక్కడ ఉంటుంది. దేవుడు విజిబుల్లా ఇన్విజిబుల్లా? ఇన్విజిబుల్, కనిపించడు. ఇప్పుడు ఎలా పెట్టండి, ఇన్విజిబుల్ నీలోనే ఉంటుంది. దేవుడి గురించి నేను మాట్లాడడం లేదండి, మనశ్శాంతి గురించి మాట్లాడు. ఇన్నర్ పీస్ అంటే అది. లేకపోతే pieces of mind, peace of mind కావాలా, పీసెస్ ఆఫ్ మైండ్ కావాలా? పీస్ ఆఫ్ మైండ్ అంటే మనశ్శాంతి, పీసెస్ ఆఫ్ మైండ్ అంటే ముక్కలు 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 ముక్కలుగా అయిపోయింది. Worrying is a ring. ఆ రింగ్లో పడకండి. Stop worrying, start living. Okay, మీరందరూ కూడా ఈ టెక్నిక్స్ని ఫాలో అవ్వండి. ఊరికనే ఆలోచిస్తూ కూర్చోవడం ఉండదు. ఒక ప్రయత్నం ద్వారా 2-3 వారాల్లో ఈ ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్ అయిపోతాయి. ముందులో మంచి కాలం ముందు ముందుగా మీ Dr.KRANTIKAR నమస్తే. మీరు వెంటనే అందరూ కూడా GROW HEALTHY WEALTHY WISE అనే యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. దీనికి సంబంధించిన టెక్నిక్స్ కానీ థెరపీస్ కానీ మరొకటి కానీ అన్ని దాంట్లో ఉంటాయి. ఫ్రీ మెటీరియల్ చాలా ఉంటుందండి, పెయిడ్ మెటీరియల్ ఉంటుంది. ఇప్పుడు నేను చెప్పిన టాపిక్ మీద కూడా ఏ time any time meditation CDs ఉంటాయి, 5 ట్రాక్లు. వర్రీ మేనేజ్మెంట్ ఉంటుంది, మనశ్శాంతి అనే సీడీ ఉంటుంది, జర్నలైజ్డ్ యాంగ్జైటీ రిజల్ట్ అనే సీడీ ఉంటుంది. అండ్ ఆల్సో మనశ్శాంతి అనే దాని కన్నా ఆనందలహరి ప్రేమలహరి కూడా సీడీస్ ఉంటాయి. టెన్షన్స్కి టాటా చెప్పండి, వర్రీస్కి బై బై చెప్పండి అని బుక్ ఉందండి. యాంగ్జైటీ మీద బుక్ ఉంది. అండ్ ఆల్సో హ్యాపీగా ఆనందంగా సంతోషంగా జీవించడం కోసం పుస్తకాలండి. సో ఇమీడియట్గా అందరూ GROW HEALTHY WEALTHY WISE అనే యాప్ని డౌన్లోడ్ చేసుకోండి, ఇమీడియట్గా చేసుకోండి. చాలా మంది నెగ్లెక్ట్ చేస్తున్నారు. ఆండ్రాయిడ్ యాప్ అనేది ఐఫోన్లో పనిచేయదు. ఐఫోన్లో నేను drkranthikar.com అనే వెబ్సైట్కి వెళ్ళండి, అది మీకు వెబ్సైట్లో కూడా మీకు ఇవన్నీ మెటీరియల్ ఉంటుంది. But you need mobile app. మీరు అందరూ బాగుంటారు, ఆరోగ్యంగా ఉంటారు, సంతోషంగా ఉంటారు. ఇదైతే లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో బాగుందని పెట్టండి, సోషల్ మీడియాలో షేర్ చేయండి, వాట్సాప్ స్టేటస్లో పెట్టండి. Bye, all the best.